హలో ఫ్రెండ్స్, జగదాత్రి కేదార్ సురేష్ దివ్యాంక వాళ్ళ ఇంటికి వస్తారు. వచ్చి బావా కీర్తి కనిపించట్లేదా అని జ కేదార్ సురేష్కి చెప్తుంటే, ఏంటి కీర్తి కనిపించట్లేదా అంటూ పరిగెత్తుకుంటూ రావడానికి వస్తుంటే అప్పుడు దివ్యాంక చేయి పట్టుకొని ఆపి, సురేష్ నువ్వు నాకు కాబోయే భర్త, ఇలా అడ్డమైన వాళ్ళందరూ కనిపించట్లేదు, నువ్వు వెళ్తే నేను ఒప్పుకోను అని అంటుంది. అనేసరికి అప్పుడు సురేష్ కోపంతో దివ్యాంక చ చెంప పగలగొట్టి, ఇంకొకసారి నా భార్య నా కూతురు నా అడ్డమైన వాళ్ళు అంటే మర్యాదగా ఉండదు అని అంటాడు. కేదార్ జగదాత్రి బాగా అయింది అన్నట్టు చూస్తూ ఉంటారు. ఇంకా నీ వల్ల నా వల్ల వచ్చిన నీ ప్రెగ్నెన్సీని అడ్డు పెట్టుకొని అనేసరికి ఇంకా వాళ్ళు షాక్ అయిపోతారు జగదాత్రి కేదార్ ఇద్దరు. ఇంకా ఎంతమంది జీవితాలు నాశనం చేయాలనుకుంటున్నావు అని అనేసరికి అని అంటూ ఉంటాడు. ఈ లోపు ఇంకా కౌశికి దివ్యాంక వాళ్ళ అమ్మ ఇద్దరు అక్కడికి వస్తారు. అప్పుడు వాళ్ళని చూసి దివ్యాంక షాక్ అయిపోయి, మమ్మీ నువ్వేంటి, నువ్వు ఇక్కడికి వచ్చావేంటి అని అడుగుతుంది. అడిగేసరికి అప్పుడు ది ధాత్రి అంటుంది, ఇద్దరిని నేనే రమ్మన్నాను అని చెప్తుంది. చెప్పేసరికి ఇంక షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇంక దివ్యాంక బండారం అయితే బయటపడిపోతుంది. ఇది ఫ్రెండ్స్ ప్రోమో. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.